రైస్, బిర్యానీ, చపాతీలోకి చికెన్ కర్రీని ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. శుభ్రం చేసి పెట్టిన అర కేజీ చికెన్లో half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ నూనె, కొత్తిమీర, పుదీనా, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిశ్రమానంతా మిక్స్ చేసుకుని అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకోండి.
మిక్సింగ్.
మిక్సింగ్ బౌల్లో పది జీడిపప్పు పలుకులు, ఒక టేబుల్ స్పూన్ పుచ్చపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని దీని నిండా నీళ్లు పోసుకొని అరగంట పాటు నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాక తర్వాత దీంట్లో చికెన్ మిశ్రమాన్ని వేసుకొని మూత పెట్టి చక్కగా మనం ఆయిల్ అంతా పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా దీంట్లోకి వేసుకొని తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకొని కొత్తిమీర జల్లేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి.